ఎంత అన్యాయం ఇది! మొలకల చెరువులో మీరు దొంగ మద్యం తయారు చేసి, మీరు తయారు చేసిన దొంగ మద్యాన్ని కప్పిపుచ్చేదానికి ఎక్కడో కృష్ణా జిల్లాలో ఉండే ఒక వ్యక్తికి తగలగట అంటగట్టడం అంటే ఎంత అన్యాయం. గోవర్ధన్ రెడ్డిది కూడా అంతే. గోవర్ధన్ రెడ్డికి ఏ సంబంధం లేదు. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందంట. ఆ ఇంకొక వ్యక్తి ఆయన గోవర్ధన్ రెడ్డి పేరు చెప్తాడంట. గోవర్ధన్ రెడ్డికి ఆ వ్యక్తి ఎవరో తెలియదు, ఆ ఇల్లీగల్ మైనింగో ఎవరో తెలియదు. ఇది అంతే. జోగి రమేష్ కూడా అంతే. కృష్ణా జిల్లాలో ఉండే జోగి రమేష్కు చిత్తూరు జిల్లాలో ఉండే మొలకల చెరువుకు ఏం సంబంధం ఉంటుంది? అయినా ఎప్పుడు జరిగింది అది? 1.5 సంవత్సరం తర్వాత మీ పరిపాలనలోనే కదా జరిగినది. అంటే కేవలము ఈ దొంగ కేసులు, ఫాల్స్ కేసులు పెట్టేది ఈ విధంగా ఉంటే ఈ విద్య మీరు ఏం చేస్తున్నారంటే నేర్పిస్తున్నారు అందరికి. అంటే ఊరికే స్టేట్మెంట్ తీసుకొని స్టేట్మెంట్ మీద కేసులు కట్టేది అనేది ఒక కొత్తగా మీరు సృష్టించిన విద్య. బూమరాంగ్ అని ఒకటి ఉంటుంది, రౌండ్గా ఇట్లుంటుంది, తిప్పితే ఎప్పుడోసారి తిరిగి వచ్చి తగులుతుంది. జరిగేది.